హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మరి మన మిద్దె తోటలో అంటే టెర్రస్ గార్డెన్లో మొన్న ఒకటో తారీఖున, జూన్ ఒకటో తారీఖున మీ అందరికీ కూడా మీ మన మట్టిలో, పాత మట్టిలో ఏం కలుపుకుంటే బాగా మొక్కలు వస్తాయి అనేది చూపించాను కదండి. మరి అలాంటి మట్టి వేస్తే ఎలా మొక్కలు పెరుగుతాయి అనేది కూడా ఒకసారి చూపిస్తాను, మీరు అందరూ చూడండి. మన గార్డెన్లో మొక్కలన్నీ కూడా చక్కగా పెరుగుతున్నాయి. ఇప్పుడు వర్షం వస్తుందండి, కొంచెం చినుకులు పడుతున్నాయి. ఈ మొక్కలన్నీ ఒకసారి చూపించుదాం మీకేనండి. ఇప్పుడు నేను బీరపాదులు, ఆనపపాదు చిక్కుడైతే నేను మే నెలలో ఇరవై ఐదో తారీఖున మీకు ఈ ఫ్రిడ్జ్ టబ్బులు చూపించాను. ఆ ఫ్రిడ్జ్ టబ్బుల్లో నేను ఎలా మట్టిని కలుపుకొని వేశాను అనేది చూపించాను ఇరవై ఐదో తారీఖున. అప్పుడు మట్టి మట్టిలో నేను ఏంటంటే ఓడబ్ల్యూడిసి అండి, వేస్ట్ డీకంపోజర్ వేసాను. ఆ మట్టి చా బాగా కుళ్ళిందనమాట. ఆ తర్వాత ఫస్ట్ వీక్లో, జూన్ ఫస్ట్ వీక్లో నేను ఈ మొక్కలన్నీ పెట్టాను. చాలా బాగా వస్తున్నాయండి. ఏ ఎరువులు వేయలేదు, దానిలో కలిపిన మందులు మాత్రం అవి మాత్రమే. అవి ఆర్గానిక్ ఫెర్టిలై ఫెర్టిలైజర్స్ అండి.
విడిగా ఉంది చూడు, కట్టేసుకుంటారు.
అన్నీ కూడా సేంద్రియమే. దేనికి కూడా మనం బయట ఎరువులు వాడకూడదు.
విడిగా ఉంది చూడు తాడు.
వాడితే మనకి ఆహారం కలుషితమైపోతుంది. ఇంకా బయట కొనుక్కున్న దానికి మనం పెంచుకున్న దానికి ఏమాత్రం తేడా లేకుండా అయిపోతుంది. అందుకని మనం ఇలాంటి మొక్కల్ని పెంచుకుందామండి, ఆరోగ్యంగా ఉందాము.
వర్షానికి పడిపోయింది.
చాలా ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలండి. నేను చెప్పాను కదా, ఆకుకూరల మీద ఏదో మందు చల్లుతున్నారు, అది వెంటనే అలా విచ్చుకున్నట్టుగా అయిపోతుంది, అప్పుడే ఫ్రెష్గా కోసిన ఆకులా ఉంటుంది.
చాలా
కానీ మనం వండుకుంటే ఆ మందు వాసన అలాగే వస్తుందండి, ఎన్నిసార్లు కడిగినా కూడా.
మొక్కలు జాగ్రత్త.
చూసారా, నేను మధ్య పైన ఇలా వేసుకుంటున్నాను అనమాట మొక్కలు. నా మొక్కలు ఎప్పటికప్పుడు మీకు అప్ టు డేట్ చూపించుతూ ఉంటాను.
వర్షాకాలం చాలా కష్టం.
అవన్నీ కూడా చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని, Aruna Y T channel.
తినేసి
లైక్ చేయండి, షేర్ చేయండి. అదిగోండి, మనకి పక్షులన్నీ తినేసిన తర్వాత మిగిలినవేనండి మనం తినేది.
తినేసి చిన్న తేనె పక్షులు వస్తున్నాయి కదా.
మొన్నటి వరకు షేడ్ నెట్ ఉంది, షేడ్ నెట్లోకి అయితే ఏ పక్షులు రాలేదు. చక్కగా మాకు పళ్ళు చాలా ఎక్కువగా తిన్నాం వేసవికాలం. అంజీరండి చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. మన మా డాక్టర్స్ అంటే అందరూ చెప్తూ ఉంటారు, దీనిలో నైంటీ టూ పర్సెంట్ మనకి శక్తిని ఇస్తుందంటండి. నైంటీ టూ పర్సెంట్ మనకి యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయంటండి ఈ పండులో.
పాప కూడా పైకి ఎక్కింది.
ఇంకా ఏ పళ్ళల్లోనూ ఎంత ఎక్కువగా యాంటీ ఆక్సిడెంట్స్ ఉండవంట.
పొట్లపాదు
ఈ పండు తినడం చాలా మంచిదని అందరూ చెప్తున్నారు. ప్రతి ఒక్కరు ఈ చిన్న కుండీల్లో పెంచుకోవచ్చండి. కుండీల్లో కూడా పెరుగుతాయి, చాలా ఈజీగా పెరుగుతాయండి.
కొంచెం లావుగా ఉండదు కట్టు తాడు.
మొక్కలు చూపిస్తున్నాను కదండి, ఇవి కాస్తుంటే ఎంత హ్యాపీగా ఉంటుందంటే ఒక రెండు మూడు కాయలు కూడా చాలా హ్యాపీనెస్, సంతోషాన్ని ఇస్తుందండి మనకి. ఈ మొక్కలు పెంచినందుకు మనకి చాలా చాలా సంతోషం అనిపిస్తుంది. ఆరోగ్యానికి మంచిదండి. బీపీ ఉండదు, టెన్షన్ ఉండదు. మొక్కలు పెంచుకుంటూ వాటితో మాట్లాడుకుంటూ వాటికి ఏమేమి ఎరువులు కావాలో ఇచ్చుకుంటూ అవి ఎలా పెరిగినాయి చూసుకుంటూ వాటికి కాసిన కాయలు కోయటం, ఇవి తీసుకెళ్ళి వంటగదిలో వండుకోవటం, ఇది ఎంత ఆరోగ్యాన్ని ఇస్తుందో మీరు ఒకసారి ఆలోచించండి. మేము జాగింగ్కి వెళ్ళాం, వాకింగ్కి వెళ్ళాం, ఇవన్నీ అక్కర్లేదండి. పొద్దున్నే లేవగానే వచ్చేసి చక్కగా మా మొక్కల్ని పెంచుకుంటూ ఉంటే అదే పెద్ద ఎక్సర్సైజ్ మనకి. ఒళ్ళంతా చెమటలు పట్టేస్తుందండి, చక్కని మన ఆరోగ్యాన్ని ఇస్తుంది. నేను ఎన్నో ఇలాగా చేస్తూ ఉంటానండి. నేను చెప్పాను కదా మీకు, ఇంకా కొంచెం కొంచెం చెప్తూ ఉంటాను. మీరు కూడా చూస్తూ ఉండండి. ఇవన్నీ కూడా చూసి ఇలా చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఫ్రిడ్జ్ టబ్బులండి, చాలా బాగా పెరుగుతుంది. ఈ ఎర్ర తోటకూర కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ చివర్లో అలా తెంపేస్తానండి, పక్క నుంచి మనకి ఇవి వస్తాయన్నమాట. కొమ్మ బాగా పెరుగుతాయి అన్నమాట గుబురుగా. ఎర్ర తోటకూర మన పెరట్లో తినండి. విత్తనాలన్నీ కూడా వర్షానికి చల్లాచెదురైపోయినాయి, అక్కడక్కడ మొక్కలు వస్తున్నాయి. నేను విత్తనాల కోసం కొన్ని మొక్కలు ఉంచేసుకుంటానండి అలాగా. ఎందుకంటే మాట మాటికి ఎవరిని అడుగుతాం, మొక్క బయట విత్తనాలు కొంటుంటే సరిగ్గా మొలకలు రావట్లేదు. అందుకని నేనే విత్తనాల కోసం అన్నీ కూడా పెట్టుకుంటాను. నా చిక్కుడు బాధ అయితేనండి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అండి. అంటే అది సీజన్లో కాస్తుంది కదండి చిక్కుడు. కానీ మాకు గ్రూప్లో సత్యరాజు గారు ఇచ్చారండి. ఆయన పెరవలి తణుకు దగ్గర అక్కడ ఉంటారండి. ఆయన గార్డెన్ చూస్తే అందరికీ మతిపోతుందన్నమాట. అంత చక్కగా పెంచుతారంటే వెరైటీస్ అన్నీ పెంచుతారండి ఆయన. అంటే సెవెన్ ఫీట్ పొట్ల, మరి ఫైవ్ ఫీట్ బీర, ఇలాంటివన్నీ పెంచుతూ ఉంటారండి. అలా విత్తనాలన్నీ మాకు కూడా షేర్ చేస్తారన్నమాట. మేమంత బాగా పెంచలేము ఆయనంత గొప్పగా. అయితే మాకే కాదండి, చాలా ఊళ్ళ వాళ్ళకి ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని ఆయన పోస్ట్లో పంపిస్తూ ఉంటారండి. చాలామంది నాకు చెప్పారు. అయితే మాకు భీమవరంలో గ్రూప్ ఉంది. ఆ గ్రూప్కి అయితే మాకు ప్రతి సంవత్సరం కూడా పంచి పెడుతూ ఉంటారు, పంపిస్తారు. అలాగే టమాటో అప్పారావు గారండి, ఆయన కూడా టమాటో వెరైటీస్ అన్నీ కూడా పెంచుతారు, అవి కూడా పంపిస్తారు.
ఇంట్లో వంగ మొక్కలు ఉన్నాయి, తీసుకొచ్చింది. ఈ టబ్బల్లో వేసేస్తే వర్షానికి
ఈ ఈ వీటిల్లో ఇంకా మొక్కలు వేశాను కానీ ఇంకా రాలేదండి కొన్ని. మొన్న చెప్పు చూపించాను కదా మీకు, నిమ్మ చెట్టుని వేళ్ళు కొంచెం మట్టి తీసేసి మళ్ళీ పోషకాలు ఇచ్చామని, అవి చిగుర్లు వస్తున్నాయి, కాయలు కూడా వస్తున్నాయి చూడండి.
కాయలు
ఇవేమైందంటేనండి, దీనికి వర్షాకాలం వచ్చేసరికి ఒక రకమైన పురుగు వస్తుందండి.
ఇప్పుడు పూత వస్తుంది. మనం కట్ చేసాం
ఆకులన్నీ ఒక్క నైట్లో మొత్తం ఆకులన్నీ తినేస్తాయండి ఆ పురుగులు.
ఒక కాయ కూడా రాలేదు.
అవి చాలా ప్రమాదం. ఈ ఒక్క నిమ్మ మొక్కకే పడతాయండి అవి, ఇంక దేనికి పట్టవన్నమాట. అప్పుడు మీరు వేప నూనె అంటే తెలుసు కదండి, నీమ్ ఆయిల్ ఒకటిను, ఆ తర్వాత లిక్విడ్ సోపు కలిపేసి రెండు ఒక లీటర్కి మీరు ఆ పెస్ట్ వచ్చిన దాన్ని బట్టి, అంటే ఎక్కువ మొక్కలకు వచ్చిందనుకోండి ఎక్కువగా కలుపుకోండి. అయినా నీమ్ ఆయిల్ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇవ్వడం మంచిదండి. ఈ వర్షాకాలంలో ప్రతిదానికి చిన్న చిన్న గొంగళి పురుగులు ఇంకా ఇలాంటి పురుగులు అన్నీ వస్తూ ఉంటాయి. ఇదిగోండి నిమ్మకాయలు అప్పుడు పా నేను కట్ చేసేటప్పటికి ఇవి ఉన్నాయి కదా, ఆ నిమ్మకాయలు ఇప్పుడు కొత్తగా పూత వస్తుంది అన్నమాట. చిగుర్లు వచ్చి పూత వస్తుంది.
నిమ్మకాయ రాలి.
అయితే ఇవి కూడా పురుగులు కూడా వచ్చినాయి. అవి ఆకులు చిగుర్లు ఇప్పుడిప్పుడే పడుతున్నాయి కాబట్టి తినేసినాయి అండి అవన్నీ కూడా.
అది వద్దులే, అట్లా పైకి పాకేస్తుంది లేదు.
వాటికి నీమాయిలు కొంచెం ఎండ వచ్చిన తర్వాత, అంటే ఇప్పుడు వర్షం కురుస్తుంది కాబట్టి ఇప్పుడు ఇస్తే అంతగా పట్టు ఉండదు.
ఇదిగో ఇదిగో ఆన ఆనపాదు కట్టావా? ఇదిగో అక్కడ పొట్లపాదు కిందకి వాలిపోతుంది.
కొద్దిగా తెరపిచ్చిన తర్వాత దానికి నీమాయిలు స్ప్రే చేసేస్తాను.
పొట్లపాదు
అలా నీమాయిలు అవి స్ప్రే స్ప్రే చేసుకుంటే మనకి ఆ స్ప్రే చేసేటప్పుడు మీకు చూపిస్తానండి.
మొక్కలు వేయాలి మనం.
చాలామందికి కొత్తగా మొక్కలు పెంచుకునే వాళ్ళకి తెలియదు అనమాట.
చామంతులు
ఇవి చామంతి మొక్కలు. నేను చాలా రకాల చామంతి మొక్కలు పువ్వులు పూసిన తర్వాత తెలుస్తుందండి.
ఇదిగో మళ్ళీ చిగురు
అంటే మాకు ఫిఫ్టీన్ అంటే ప పదిహేను రకాల చామంతి మొక్కలు వంద రూపాయలకి, అంటే మాకు గ్రూప్లో రప్పించుకుంటాం. సిటీజీ గ్రూప్ అండి, సిటీజీ విజయవాడ గ్రూపు.
విత్తనాలు రాలేదు ఇంకా బెండ.
అవి మళ్ళీ కొత్తగా తీసుకొచ్చి వేసుకున్నాను అనమాట. అవన్నీ కూడా డిసెంబర్ జనవరి నెలలకి మళ్ళీ పూలు వస్తాయి. అవి గుబుర్లు అవ్వాలి, పువ్వులు రావాలి, అప్పుడు మీకు చూపించాలి. ఇవి బెండ మొక్కలండి. ఇవి కూడా పెంచేసేయాలండి, చివర్లు తీ తీసేయాలి. తీసేస్తే అప్పుడు కొంచెం ఎక్కువగా కొమ్మలు వచ్చి అవి గుబురుగా అవుతాయి, ఎక్కువ కాయలు కాస్తాయి అన్నమాట. చూసారా ఎంత హెల్తీగా, ఏ మందులు వేయకుండా ఎలాంటి ఎరువులు వేయకుండా ఇలాగ మనం మొక్కల్ని పెంచుకోవచ్చు ఈజీగా.
ఇదిగో గుమ్మడి పాదు పైకి ఎక్కించాలి.
చూడండి ఎంత బాగా పెరుగుతున్నాయో. ఈ మట్టి గురించి చెప్దామని మీకు గుమ్మడి పాదులు, ఆనపాదు ఒక్కొక్కటి వేసుకుంటే చాలండి మనకి.
గుమ్మడి పాదు దోసపాదు బాగానే లాగాము.
రోజు తినేయం కదండి, పక్క వాళ్ళకు కూడా ఇవ్వచ్చు, చాలామందికి ఇవ్వచ్చు. కా దోసపాదులండి ఇవి.
దోసపాదు కూడా ఇలా పై.
ఇవి కూడా చాలా హెల్తీగా వచ్చినాయి. ఆకు చూస్తే తెలుస్తుందండి మనకి, ఆకు సైజును బట్టి పాదు హెల్తీగా ఉందా లేదా అనేది తెలుస్తుందన్నమాట. ఇంకా ఆకుకూరలు గోంగూర, తోటకూర, పాలకూర, బచ్చల కూర. ఆ తర్వాత మనకి మెంతికూర ఎక్కువగా మనం మెంతులు నానబెట్టి చిన్న మొలకలు వస్తాయండి, గుడ్డలో కట్టేస్తే అవి చిన్న చిన్న బాటిల్స్లో కూడా పెంచుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఇది ఈ మొ ఈ మొక్కలు సరిగ్గా పెరగట్లేదండి, మొన్ననే రీపాట్ చేశానండి, అది కూడా చూపిస్తాను.
చాలా బాగా అందరికీ చాలా బాగా కాస్తున్నాయండి. నేను మాత్రం ఈ చిన్న మొక్క, ఒకటేమో పింకు, ఒకటేమో వైట్ అండి. ఇది ఈ మొక్కలు రెండు వేసుకున్నాను మిద్దె పైన. చూడండి, నేను ఇలాగ కొంచెం అలా సెట్ చేసుకున్నాను అనమాట. నాకు ఎవరైనా కొంచెం హెల్ప్ వస్తూ ఉంటారు. అప్పుడప్పుడు హెల్ప్ వచ్చినప్పుడు పిల్లల్ని పిలుస్తూ ఉంటాను, రెండ్రా కొంచెం మా మా డాబా పైన మొక్కలకు కొంచెం చూద్దాం, మొక్కలకి ఎరువులు వేద్దాం, లేదా మొక్కలకి నీళ్లు పోద్దాం అని చెప్పి చేస్తూ ఉంటాను. నాకు లక్ష్మి తోడుగా ఉంటుంది, లక్ష్మి కూడా చేస్తూ ఉంటుంది. ఇవి చూడండి పురుగులు మీకు చూపిస్తున్నాను ఇప్పుడు. అయ్యో సరిగ్గా రాలేదు. అదే ఆకులకి పట్టేస్తాయండి అలాగా. ఆ ఆకులకు పట్టేసినప్పుడు అవి ఆకులన్నీ కూడా తినేస్తూ ఉంటాయి అన్నమాట. పురుగులు చూడండి ఎలా ఉన్నాయో, అదిగోండి ఆ పురుగు అలా కనిపిస్తుంది. కొంచెం మబ్బుగా ఉంది కదండి, సరిగ్గా రావట్లేదు వీడియో. ఆ ఆకులన్నీ వీలైనంత వరకు తెంపేసి ఆ పురుగుల్ని మీరు కాలుతో చంపేయండి. మీరు చెప్పులు వేసుకుని ఉంటే చెప్పుతో నలిపేస్తే సరిపోతుంది. ఆ తర్వాత నీమాయిలు స్ప్రే చేయండి, మొక్కలు ఏపుగా వచ్చేస్తాయి. మనం వేసిన లోపల మనం వేప పిండి కూడా వేసాం కదండి, దానివల్ల చచ్చిపోతాయి. కానీ వర్షం వల్ల ఈ పురుగులన్నీ వచ్చినాయి. నేను ఇలా ప్రతి కొమ్మ వెతికి వెతికి చూస్తూ ఉంటానండి, ఇవి ఏమన్నా పురుగులు వచ్చినాయేమో, తినేస్తున్నాయేమో ఆకులని. అది చూడండి ఆ పురుగు ఎంత పెద్దగా ఉందో, అది అలా పాకుతూ ఉంటుంది. మనకి అసలు ఎంత ఆకులు ఆకులు ఎలా తినేస్తాయో, ఒక్క రాత్రిలోనే మొత్తం ఆకులన్నీ తినేస్తాయండి. ఆ పురుగు చూసారా మీరు, బాబోయ్ అంటున్నారు, నాకు అలవాటు అయిపోతుందండి. తర్వాత వానపాములు కూడా అలా పట్టేసుకుంటూ ఉంటాను. మా పిల్లలు చూస్తే, ఎందుకమ్మా చేతులతో అలాంటి పనులన్నీ చేస్తావు నువ్వు, నువ్వే ఈ మొక్కలేంటమ్మా, ఈ పెంచడం ఏంటమ్మా, ఈ వర్షంలో తడవటం ఏంటమ్మా అని మా పిల్లలు అంటూ ఉంటారు. నాకు ఇదేనండి చాలా చాలా ఇంట్రెస్ట్ అన్నమాట. ఇంట్రెస్ట్ కాదు, ఈ మొక్కలు పెంచడం నా ప్రాణం. ఇంకా అలవాటు కాదు, అలవాటు అంటారు చూడండి, అలవాటు కాదు ఇది, ఇదొక పిచ్చి అంతే. ఇంకా ఈ పిచ్చి ఉంటే ఎవరికైనా సరే అంతేనండి. ఇప్పుడు అందరూ కూడా ఇంకా వయసులో ఉన్నవాళ్ళు, పెద్ద వయసు వచ్చిన వాళ్ళు, డాక్టర్సు, లాయర్సు, ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు కూడా అందరూ మొక్కలు మెచ్చుకుంటున్నారు, ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. నేను ఒక్కదాన్ని ఏంటండి, ఇంటి దగ్గర ఉన్నప్పుడు నాకు ఇది కాలక్షేపమే కదా. కాలక్షేపం ఏంటి, జీవితం అంతా ఇదే అనిపిస్తుంది. ఎంత చక్కగా కాయలు కాస్తాయి. ఇప్పుడు వరకు ఈ మొక్క అసలు పువ్వు రాలేదండి. ఏం ఏం కాయ కాస్తుందో కూడా తెలియదు. ఇది ఇప్పుడే ఫస్ట్ టైము మొగ్గలు వచ్చి చక్కగా పూత కూడా వస్తుంది. నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఈ మొక్కని నాకు నర్సరీలో ఫ్రీగా ఇచ్చారనమాట. ఇది ఫ్రీ గిఫ్ట్గా ఇచ్చారనమాట. నేను కొంచెం మామిడి మొక్కలు అవి తీసుకున్నాను. తీసుకున్నప్పుడు ఆయన నేను వచ్చేస్తుంటే నేను అడగకుండానే కారు ఎక్కుతుంటే ఒక మొక్కను తీసుకొచ్చి మీరు ఆ మొక్కను పెంచండి అని చెప్పి ఇచ్చారనమాట. సప్తగిరి నర్సరీకి నాకు కడియం వెళ్తూ ఉంటానండి అప్పుడప్పుడు. వెళ్ళినప్పుడు ఈ మొక్కను ఫ్రీగా ఇచ్చారు ఆయన. ఇంకా ఆయన గుర్తుగా పెంచుతున్నాను అన్నమాట. దానికి ఒక్క ముళ్ళు కూడా లేదు. మరి ఎలాంటి కాయలు కాస్తుందో చూడాలండి. చూసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదైతే నేను కొన్న మొక్కే, నిమ్మ మొక్క. ఆ తర్వాత ఇంకొకటి స్వీట్ లెమన్ అండి. అది డయాబెటీస్ ఉన్నవాళ్ళు పొద్దున్నే ఒక కాయ కోసుకొని అలా తినేయచ్చు అనమాట. ఆ తర్వాత మొన్న మధ్యనే జ జూన్ నెలలో అనుకుంటా బయటకు వెళ్ళానండి నేను, విజయవాడ వెళ్ళాను. తిరిగి వచ్చేటప్పుడు ఏలూరు మీదుగా వచ్చాము. అక్కడ రవి నర్సరీ అని అక్కడ అన్ని రకాల కూరగాయల మొక్కలు నారు అమ్ముతారండి అక్కడ. అక్కడ ఆగి అక్కడ తీసుకున్నాను అన్నమాట వంగ మొక్కలు. అవి అసలు అంత ఎండలు కాసినాయి, వర్షాలు కురవక ముందే వేశాను వీటిని. హండ్రెడ్ రూపీస్ టబ్బుల్లో వేసాను అన్నమాట. చక్కగా పెరిగిపోయినాయి, ఇంకా పూత కూడా వచ్చేస్తుంది. ఈ పూత రాలిపోకుండా మంచి కాయలు రావటం కోసం ఇంకొక రకం ఫెర్టిలైజర్ ఇచ్చుకుందామండి మనం. ఇది కింద భాగంలో మాది ఇంతవరకు చూపించిందేమో పైన మిద్ది పైన టెర్రస్ మీద అన్నమాట. ఇదేమో కింద గోడ పైన పెట్టాను చూడండి. ఇవి ఇవి ఎంత బాగుంటాయి, అందంగా ఉంటాయండి. పొద్దున్నే చక్కగా పూసేస్తాయి. అది చూడగానే నాకు మనసంతా నిండిపోతుంది అనమాట. చాలా బాగుంటాయి, పెంచుకోండి. ఉంటానండి, బాయ్ అండి.